అందరికీ నమస్కారము. ఇరవై ఎనిమిదవ పాశురం. దీనిలో అన్ని ఆత్మలకు పరమాత్మకు మధ్య కారణరహిత సంబంధమును, ఏ ఇతర మార్గాలను ఆమె అనుసరించలేదని, శ్రీమన్నారాయణుడి యొక్క గొప్పతనాన్ని ప్రతిఫలంగా ఏమీ ఆశించక ప్రతి ఒక్కరిని ఉద్దేశించే అతని గుణాన్ని ఆమె వివరిస్తుంది.
క ఱవైగళ్ పిన్ శెన్రు క్కానమ్ సేరుందుణ్బోమ్ అరివొండ్రు మిల్లాద ఆయిక్కులత్తు ఉన్దన్నై ప్పిఱవి పెరుందనై పుణ్ణియమ్ యాముడైయోమ్ కురై ఒండ్రుమిల్లాద గోవిందా ఉన్దన్నోడురవేల్ నమక్కు இங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினாள் உந்தன்னை சிறுபேரழைத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ஏலோரெம்பாவாய்.
దీని భావమేమనగా, శుచి నియమములు లేక తిని జీవించుటయుండుటయే ప్రయోజనముగా ఏమియూ జ్ఞానము లేని మా గోపవంశమున మాతో సజాతీయుడివై నీవు జన్మించిన పుణ్యమే మాకున్న పుణ్యము. మాకు ఎన్ని లోపములను తీర్చగలిగినట్లు ఏ లోపము లేనివాడవు కదా గోవిందా. ఓ స్వామి, నీతో మాకు గల సంబంధము పోగొట్టుకొన వీలు కాదు. లోక మర్యాద ఎరగని పిల్లలము. ఇందుచే ప్రేమ వలన నిన్ను చిన్న పేరు పెట్టి పిలిచినాము. దానికి కోపము తెచ్చుకొని మమ్ములను అనుగ్రహింపకయుండుకుము. మాకు అపేక్షితమగు పరను వసంగుము. జై శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.